Hi friends, Golconda సుల్తానుల దగ్గర మంత్రులుగా నాలుగు వందల సంవత్సరాల క్రితం పనిచేసిన అక్కన్న మాదన్నలు అనే బ్రాహ్మణులు ఎంతో అపురూపంగా నిర్మించిన శ్రీ సిద్ధేశ్వర ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ఆలయం రంగారెడ్డి జిల్లా యాచారం మండలం నందివనపర్తి గ్రామంలో ఉన్నది. ఎల్బీ నగర్ నుండి నాగార్జున సాగర్ వెళ్ళే మార్గంలో యాచార మండల కేంద్రం వస్తుంది. యాచార మండల కేంద్రానికి కుడివైపు కందుకూరు వెళ్ళే దారిలో ఒక ఐదు కిలోమీటర్లు వెళితే నందివనపర్తి గ్రామంలో ఈ ఆలయం ఉంటుంది. అక్కన్న మాదన్నలు రాజ్య పర్యటన కోసం వెళుతున్నప్పుడు ఈ గ్రామానికి చేరుకొని ఇక్కడ ఊరి చివరన స్వయంభూగా ఉన్న శివలింగాన్ని చూసి ఇక్కడ ఒక అద్భుతమైన శివాలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం ముందటనే ఒక అద్భుతమైన కోనేరును త్రవ్వించారు. ఈ కోనేరులోని నీటిని అభిషేకానికి వాడేవారు. ప్రస్తుతానికి ఈ కోనేరు నీటిని ఉపయోగించడం లేదు. ఇక్కడ ఉన్న అయ్యగార్లు ఒకే వంశానికి చెందినవారు. నాలుగు వందల సంవత్సరాల నుండి శివుడికి తరతరాలుగా పూజలు చేస్తున్నారు. ఈ ఆలయం చాలా అద్భుతమైన రీతిలో నిర్మించారు. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఆరు గంటల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.